Welcome to the spice route Telugu channel. ఈరోజు రెసిపీ రాజ్మాతో కర్రీ చేసుకుందాము. ప్రొటీన్ ఎక్కువగా ఉండి అలాగే పోషకాలు ఎన్నో ఉన్న rajma Curry హెల్త్కు చాలా మంచిది. ఈ rajma Curry చపాతీలేకి, అలాగే ఫ్లేవర్డ్ రైస్లేకి, వైట్ రైస్లేకి, ఎందులేకైనా చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం నేను ఇక్కడ రాజ్మాను ఒక్క నైట్ ముందే నానబెట్టుకున్నాను. ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. మినిమం 8 అవర్స్ అయినా ఈ రాజ్మాను మనం నానబెట్టుకోవాలి. 8 అవర్స్ తర్వాత శుభ్రంగా కడుక్కొని ఒక కుక్కర్లోకి తీసుకుని తగినంత వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగిన ఉప్పు, అలాగే ఒక హాఫ్ స్పూన్ కారం వేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టుకొని 6 లేదా 7 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. రాజ్మా అనేది బాగా మెత్తగా ఉడికిపోవాలి. ఒక 7 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. 7 విజిల్స్ వచ్చిన తర్వాత మూత తీసి ఒకసారి చెక్ చేసుకోండి. రాజ్మా అనేది మెత్తగా ఉడికిపోయి ఉండాలి. లేకపోతే మరొక 2 విజిల్స్ పెట్టుకొని ఉడికించుకోండి. ఈ విధంగా ఉడికించుకుని పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ పైన బాండీ పెట్టుకుని తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఇష్టం ఉన్న వాళ్ళు కొద్దిగా బటర్ లేదా నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా దాల్చిన చెక్క, 4 లవంగాలు వేసుకోవాలి. పెద్దవి అయితే 2, చిన్నవి అయితే 3 ఉల్లిపాయలు చాపర్లో వేసుకొని బాగా చిన్నగా కట్ చేసుకుని వేసుకోండి. ఎంత చిన్నగా వీలైతే అంత చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు బాగా ఫ్రై అవ్వాలి. కలర్ మారే వరకు ఫ్రై చేసుకోండి. ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఒక చిటికెడు పసుపు వేసుకోండి. అలాగే ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి, మీరు తినే కారాన్ని బట్టి కారం వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకోండి. ఈ మసాలాలు మొత్తం పచ్చివాసన పోయే వరకు ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత 3 టమాటాలు మిక్సీలో వేసుకుని ఈ విధంగా మెత్తగా పేస్ట్ లాగా చేసుకుని వేసుకోవాలి. అలాగే అందులోకి ఒక 2 స్పూన్ల వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకోవడం వలన అడుగు మాడిపోకుండా ఉంటుంది. దీనంతటిని ఒక్కసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఆయిల్ బాగా పైకి వచ్చే వరకు మగ్గించుకోవాలి. మంటను సిమ్లో పెట్టుకుని మగ్గించుకోండి. ఈ విధంగా ఆయిల్ పైకి తేలాలి. ఇప్పుడు కూరనంతటిని ఒక్కసారి బాగా కలుపుకున్న తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న రాజ్మాను వాటర్తో సహా వేసేసుకోవాలి. కూరనంతటిని ఒక్కసారి బాగా కలుపుకొని అవసరమైతే మరి కొంచెం వాటర్ వేసుకోవచ్చు.
మీకు గ్రేవీ ఎంత కావాలో చూసుకొని వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకొని కూరనంతటిని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు ఉడికించుకోవాలి. కూర బాగా దగ్గరకు పడే వరకు ఉడికించుకోండి. ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. చల్లారిన తర్వాత ఇది చిక్కగా అవుతుంది. ఈ విధంగా దగ్గరకు పడే వరకు ఉడికించుకున్న తర్వాత ఇందులోకి చివరగా కొద్దిగా పుదీనా కొత్తిమీర వేసుకోవాలి. పుదీనా కొత్తిమీర వేసుకున్న తర్వాత మరొక నిమిషం పాటు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఎంతో టేస్టీగా ఉండే rajma curry రెడీ అయిపోయింది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe. Thank you.